అందరికీ నమస్కారం. ఈరోజు పెళ్లిచూపులు పార్ట్ నైన్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. అర్జున్ సారు ఆవిడ చెప్పినట్టు వింటాడని గొప్పలు కూడా చెప్పుకుంది అన్నాడు. ఇదంతా నిజమా పల్లి అంది మానస బాధగా. నిజమమ్మా అన్నాడు పల్లి. మానస సైలెంట్గా ఉండిపోయింది. తన మనసులో విపరీతమైన బాధ. ఇప్పటికే జీవితంలో చాలా కోల్పోయింది. ఇంతకాలం ఎవరికోసమైతే ఆశగా ఎదురు చూసిందో ఆ మనిషిని కూడా ఇప్పుడు కోల్పోవాలి అన్న బాధ మానస మనసును కాలుస్తోంది. పైకి మాత్రం ఏమీ లేనట్టు సరే పల్లి వదిలే, వాళ్ళ ఇష్టం అంది. వాళ్ళ ఇష్టం ఏంటమ్మా, నీకు సారంటే ఇష్టం కదా, నాకు తెలిసి సారు ఇష్టంగా ఈ పెళ్లి చేసుకోవడం లేదేమో అనిపిస్తుంది అన్నాడు. ఆ మాటతో మానసకు ప్రాణం లేచి వచ్చినట్టయింది. నిజంగా మీ సారుకు ఇష్టం లేదంటావా పల్లి అంది. అవునమ్మా, ఆ రాక్షసి వచ్చిన రోజు నుండి మా సారు ఎప్పుడూ ఆ అమ్మని అలా చూడలేదు. సారుకు తన మొదటి భార్య అంటే చాలా ఇష్టం తల్లి. వేరే ఆడవాళ్లను ఆయన కలలో కూడా తప్పుగా తలుచుకునే రకం కాదు. అలాంటి మనిషి ఇప్పుడు ఆవిడను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు అంటే నాకు నమ్మకం కలగడం లేదు. ఏదో జరిగిందమ్మా మనకు తెలియకుండా అన్నాడు. నిజంగా నా పల్లి? సరే మీ సారును అడిగితే అంది. వద్దమ్మా నేను అడుగుతానులే అన్నాడు. ఊ అంది మానస. పల్లి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మానస మనసులో ఆలోచనలు మొదలయ్యాయి. నిజంగా అర్జున్కి సుగుణను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా? లేదా ఒకవేళ అర్జునే తనని అడిగాడా? ఇప్పటికీ అర్జున్ నన్నెందుకు గుర్తుపట్టడం లేదు? అర్జున్ చేజారిపోతే ఇక మిగిలిన నా జీవితం అంతా శూన్యమే. ఆ తర్వాత బ్రతకడమే వేస్ట్ అనుకుంది. ఆ రాత్రి మానస అన్నం తినకుండా రూమ్లోనే ఉండిపోయింది. అర్జున్ సుగుణ తింటుండగా మానసమ్మ తినలేదు సార్ అన్నాడు పల్లి. ఆకలేస్తే తింటుందిలే అంది సుగుణ. పల్లి నువ్వెళ్ళు పిలువు అన్నాడు అర్జున్. సరే సార్ అనేసి పల్లి మానస దగ్గరికి వచ్చాడు. ఏంటి పల్లి అంది. సారు మిమ్మల్ని భోజనానికి రమ్మన్నారు అన్నాడు. నాకు ఆకలిగా లేదు, నువ్వెళ్ళు అంది. సారు పిలిచారు కదా రామ్మ అన్నాడు. నేను రాను అంది మానస. సరే అని పల్లి వెళ్ళిపోయాడు. ఏమైంది పల్లి అన్నాడు అర్జున్. పల్లి ఒక్కడే రావడం చూసి తనకు భోజనం వద్దంట అన్నాడు పల్లి. సరే అనేసి సైలెంట్ అయిపోయాడు అర్జున్. సుగుణ తినేసి వెళ్ళిపోయింది. చాలాసేపటి తర్వాత అర్జున్ మానస రూమ్ ముందు నిలబడి డోర్ కొట్టాడు. మానస డోర్ ఓపెన్ చేసి అర్జున్ని చూసి అలాగే నిల్చుండిపోయింది. రండి భోంచేద్దురు అన్నాడు అర్జున్. నాకు ఆకలి లేదు అంది మానస తలదించుకొని. పర్లేదు రండి, కొంచెం తిని వచ్చి రెస్ట్ తీసుకోండి, అంతా సెట్ అవుతుంది అన్నాడు. నాకు నిజంగా ఆకలిగా లేదు, అలాగే మనసు కూడా బాలేదు, దయచేసి మళ్ళీ మళ్ళీ అడిగి ఇబ్బంది పెట్టకండి అంది. సరే సారీ అనేసి అతను వెళ్ళిపోయాడు. మానస డోర్ వేసుకొని ఏడవడం మొదలుపెట్టింది. అర్జున్, నిన్ను వదులుకోవాలంటే నాకు ప్రాణం పోతున్నట్టుగా ఉంది, నీకు అనిపించడం లేదా?
మన బంధం చిన్నప్పుడే ముడిపడిపోయింది. దాన్ని విడదీయడం ఎవరి వల్ల కాదు అని ఎప్పుడూ నమ్మేదాన్ని. కానీ నీకు పెళ్లి జరిగింది అని తెలిసినప్పుడు నా నమ్మకం వమ్ము అయింది అనుకున్నాను. నీ భార్య లేదు అని తెలిసాక ఆ నమ్మకం ఇంకా పెరిగింది. నిన్ను నిన్ను కలపడానికి దేవుడు ఇలా చేశాడేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు నా నమ్మకాన్ని నువ్వు చంపేస్తున్నావు. మన భార్యాభర్తల బంధాన్ని నువ్వే తెంచేస్తున్నావు అర్జున్ అంటూ ఏడ్చింది. దాదాపు అర్ధరాత్రి కావస్తుండగా మానస హాల్లోకి వచ్చింది. హాల్ అంతా చీకటిగా ఉంది. మానస లైట్ వేసింది. హాల్లో కూర్చున్న అతన్ని చూడగానే షాక్ అయింది. అర్జున్ కళ్ళ మీద చేతులు వేసుకొని కూర్చున్నాడు. లైట్ ఆన్ అవ్వగానే చేతులు తీసి చూశాడు. మానసను చూసి అతను కూడా ఆశ్చర్యపోయాడు. మానస సైలెంట్గా రూమ్ వైపు నడిచింది. మానస గారు అన్నాడు అర్జున్ చిన్నగా. మానస ఆగి అతను ఏం చెప్తాడా అన్నట్టు చూసింది. సారీ అన్నాడు. ఎందుకు అంది తను కూడా నిదానంగా. ఎందుకో తెలియదు, చెప్పాలి అనిపించింది అన్నాడు. అంది మానస. ఇంకా అతను ఏమైనా చెప్తాడేమో అన్నట్టు అక్కడే నిలబడింది. అతను నిదానంగా మానస దగ్గరకు వచ్చాడు. అతను ఏదో చెప్పాలనుకొని చాలాసేపు ట్రై చేశాడు కానీ అతని నోటి నుండి మాటలు బయటకు రాలేదు. సైలెంట్గా అతను తన రూమ్ వైపు వెళ్ళిపోయాడు. మానస అతను వెళ్ళే వరకు అతని వైపే చూస్తూ ఉండిపోయింది. తర్వాత తను కూడా రూమ్లోకి వచ్చింది. కానీ మానస మనసంతా అతను తన అంత దగ్గరగా రావడం గురించే ఆలోచిస్తుంది. ఏం చెప్పాలి అనుకున్నాడు, కానీ ఎందుకు చెప్పకుండా వెళ్ళిపోయాడు? దేని గురించో బాధపడుతున్నట్టు ఉన్నాడు. అది ఏమై ఉంటుంది? ఆఫీస్ ప్రాబ్లమా లేక ఇంటి ప్రాబ్లమా అనుకుంది. ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది. అర్జున్ రూమ్లోకి వచ్చినా అతనికి నిద్ర పట్టడం లేదు. నేను చేస్తున్న పని తప్పా ఒప్పా? అసలెందుకు చేస్తున్నాను ఈ పని? నేనెందుకు ఎవరో చెప్పిన మాటలు వినాలి? ఈ విషయం మానసకు ఎలా చెప్పాలి? చెప్తే నా గురించి ఏమనుకుంటుంది? సారీ మానస, నువ్వు నాకు తెలుసు. చిన్నప్పుడు మనం కలిసి ఆటలు కూడా ఆడాము అనే విషయం కూడా నీకు చెప్పలేకపోతున్నాను. నువ్వు నన్ను గుర్తుపట్టావో లేదో నాకు తెలియదు, కానీ ఒక స్నేహితురాలు పక్కనే ఉన్న తెలియనట్టు నటిస్తున్న నన్ను క్షమించు మానస అనుకున్నాడు. సుగుణ, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? ఎవరు లేరు పాపం ఆడపిల్ల అని చేరదీశాను. కానీ నువ్వేమో నా మంచితనం అలుసుగా తీసుకొని నలుగురిలో నన్ను నవ్వుల పాలు చేయాలని చూస్తున్నావు. ఎందుకు సుగుణ నా మీద అంత కోపం? నీ జీవితం కోసం నా జీవితం నేను ఖచ్చితంగా నాశనం చేసుకొని తీరాలా? భగవంతుడా, నేను ఇంత శిక్ష అనుభవించ అనుభవించేంత పెద్ద తప్పు ఏం చేశాను? ఎందుకు నాకు ఇలాంటి శిక్ష వేస్తున్నారు అనుకున్నాడు. ఊపిరాడనివ్వని అతని ఆలోచనలు అతనికి ఆ రాత్రంతా నిద్ర లేకుండా చేశాయి.
మరునాడు ఉదయం మానస అతని కోసం చూసింది. అతను బయటకు రాలేదు. తనకు డ్యూటీ టైం అయ్యిందని మానస వెళ్ళిపోయింది. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి పల్లి ఎదురొచ్చాడు. అమ్మా, ఈరోజు ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది తెలుసా అన్నాడు. ఏంటి అంది మానస ఆశ్చర్యంగా. అవునమ్మా, ఆ రాక్షసి సారు మీద విపరీతంగా అరిచింది అన్నాడు. అరిచిందా? ఎందుకు అంది. తెలియదమ్మా, వాళ్ళిద్దరూ రూమ్లోనే గట్టిగా అరుచుకున్నారు. ఎందుకో మాత్రం నాకు తెలియదమ్మా అన్నాడు. అవునా, ఇప్పుడు మీ సారు ఎక్కడ ఉన్నాడు అంది. హాస్పిటల్లో ఉన్నాడమ్మా అన్నాడు పల్లి. ఏంటి హాస్పిటల్లోనా అంది. మానస మనసుకు ఏదో భయం, ఆందోళన, గుండె వేగంగా కొట్టుకుంటుంది. పల్లి, మీ సారు ఏ హాస్పిటల్లో ఉన్నారు, అసలు ఏమైంది అంది కంగారు పడుతూ. సారుకు ఏమీ కాలేదమ్మా, ఆ రాక్షస్కి ఫిట్స్ వచ్చి పడిపోయింది, అందుకే సారు హాస్పిటల్కి తీసుకెళ్లారు అన్నాడు. సరే మనిద్దరం వెళ్ళి చూద్దాంరా అంది. అయ్యో నేను రావడమా, వద్దమ్మా, సారుకు ఇలా వెళ్ళడం ఇష్టం ఉండదు. ఒకవేళ మనం వెళ్ళాల్సిన పరిస్థితి అయితే సారే పిలుస్తారు, ఆయన లేకుండా మనం వెళ్ళొద్దు అన్నాడు పల్లి. సరే నువ్వు వెళ్ళు అనేసి మానస రూంలోకి వెళ్ళింది. తన మనసు అక్కడ ఉండడం లేదు. సుగుణకు అలా జరిగినందుకు అర్జున్ ఎంత బాధపడుతున్నాడో, తన వల్లే జరిగిందని ఎంత కుమిలిపోతున్నాడో, తనని ఓదార్చే వాళ్ళు కూడా లేకపోయారు అక్కడ అనుకొని బాధపడింది. వెంటనే ఇంటిలోని ల్యాండ్లైన్ నుండి అర్జున్కి కాల్ చేసింది. అతను ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. హలో అర్జున్ గారు, చెప్పండి మానస గారు, మీరు ఎక్కడున్నారు? ఆఫీస్లో ఉన్నారా? మీతో మాట్లాడాలి, ఆఫీస్కు రమ్మంటారా అంది ఏమీ తెలియనట్టుగా. లేదండి, నేను సుగుణను తీసుకొని విక్టోరియా హాస్పిటల్కి వచ్చాను. తనకు ఇంట్లో ఫిట్స్ వచ్చాయి. మీరు ఏమైనా మాట్లాడాలి అంటే ఇంటికి వచ్చాక మాట్లాడదాం. అయ్యో, మీరు హాస్పిటల్లో ఒంటరిగా ఉన్నారా? నాకు తెలియనే లేదే. మీరు వినయ్ని పంపండి, నేను కూడా వస్తాను. పర్వాలేదు మానస గారు, మీరు ఇంట్లోనే ఉండండి, ఇక్కడ నేను చూసుకుంటాను. ఎంత చూసుకున్నా మీరు ఒంటరిగా ఉంటారు కదా, వెంటనే వినయ్ని రమ్మని చెప్పండి అనేసి ఫోన్ పెట్టేసింది. ఫోన్ పెట్టగానే మానసకు మనసు కొంచెం తేలిగ్గా అనిపించింది. ఇప్పుడు ఖచ్చితంగా వినయ్ వస్తాడు. అర్జున్, హాస్పిటల్లో ఒక్కడివే ఎలా ఉంటావు కంగారు పడుతూ, నీకు తోడుగా నేనుంటాను అనుకుంది మనసులో. కాసేపటికి కార్ హారన్ వినిపించి హాల్లోంచి బయటకు వచ్చింది. వినయ్ వచ్చాడు. వినయ్, అప్పుడే వచ్చేసావా అంది. రండి అక్క వెళ్దాం అన్నాడు డోర్ ఓపెన్ చేసి. గబగబా వచ్చి కారెక్కింది. ఇప్పుడు సుగుణకు ఎలా ఉంది వినయ్ అంది. బాగుందక్క, ఆవిడకేం కాదు. ఆవిడ సార్ని బాగా భయపెట్టడం నేర్చుకుందక్క, అందుకే ఇప్పుడు ఈ డ్రామా. వినయ్, మనిషి ప్రాణం పోతుంటే నాటకం ఆడుతుందంటావా, పిచ్చేమైనా పట్టిందా అంది. అక్క, నీకు సుగుణ గారి గురించి ఏమీ తెలియదు, అందుకే పిచ్చిదానిలా ఇలా మాట్లాడుతున్నావు. కానీ ఆమె చాలా ముదురు, నువ్వు అనుకునేంత అమాయకురాలు మాత్రం కాదు అన్నాడు. వినయ్, నీకు సుగుణ గురించి ఎన్ని విషయాలు తెలుసు అంటే తనకు నిజంగానే ఎవరూ లేరా, లేదా ఉన్నా ఏదైనా పరిస్థితుల వల్ల ఇంట్లోంచి వచ్చేసిందా, ఎప్పుడూ తన వాళ్ళను తను కలవలేదా ఇలాంటిది అంది. నాకు తెలియదక్క, ఎక్కడికి వెళ్ళాలన్నా ఆవిడ ఒక్కతే వెళ్ళిపోతుంది.
మేము వస్తామంటే వద్దు అంటుంది అన్నాడు. సరేలే వదిలేయ్, మీ సారు ఎలా ఉన్నాడు హాస్పిటల్లో? బాగా కంగారు పడుతున్నాడా అంది. కంగారుగా ఏం లేరు, నార్మల్గానే ఉన్నారు అన్నాడు. మానస ఇంకా ఏదో అడగబోతుండగా అక్క ఇదే హాస్పిటల్, మీరు ఇక్కడే ఉండండి, నేను కార్ పార్కింగ్లో పెట్టేసి వస్తాను అన్నాడు వినయ్. సరే వినయ్ అంది మానస కారులోంచి దిగి. రా అక్క వెళ్దాం అన్నాడు వినయ్ కార్ పార్క్ చేసి వచ్చి. పద అని వినయ్ వెనక వెళ్ళింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఫస్ట్ రూమ్ ముందు ఒంటరిగా కూర్చొని ఉన్నాడు అర్జున్. మానస వెళ్ళి అతని ముందు నిలబడింది. మానసగారు అన్నాడు లేచి నిలబడి. ఇప్పుడు సుగుణకు ఎలా ఉంది అంది. బాగానే ఉంది, రేపు డిశ్చార్జ్ చేస్తారట అన్నాడు. అవునా, సరే ఇక్కడ నేను వినయ్ ఉంటాము, మీరు ఇంటికి వెళ్ళండి అంది. పర్లేదు నేను ఉంటాను, మీరు వెళ్ళండి అన్నాడు అర్జున్. వినయ్ కాఫీ తీసుకొస్తావా అంది మానస. సరే అక్క అనేసి వెళ్ళిపోయాడు. అసలు ఏం జరిగింది అర్జున్ గారు? ఎందుకు సుగుణకు ఫిట్స్ వచ్చింది? మీరు ఇంట్లో ఏదో గొడవ పడ్డారంట అంది మానస చిన్నగా. అతను మానస వైపు చూశాడు. మీకు ఇష్టమైతేనే చెప్పండి, బలవంతం ఏమీ లేదు అంది. అతను చిన్నగా నవ్వాడు. అతని నవ్వు చూడగానే మానస మనసులో ఏదో తెలియని అలజడి. ఒక మనిషి నవ్వితే ఇంత అందంగా ఉంటుందని నీ నవ్వు చూసేంత వరకు నాకు తెలియదు అర్జున్ అనుకుంది. మానసగారు మీకు చెప్పాల్సిన సమయం వస్తే ఖచ్చితంగా అన్ని విషయాలు చెప్తాను అన్నాడు. సరే సారీ అంది మానస తల కిందికి దించుకొని. వినయ్ మీ అక్కకి అలగడం వచ్చా అన్నాడు అర్జున్ అప్పుడే అక్కడికి వచ్చి నిలబడి వినయ్తో. ఏమీ అర్థం కాని వినయ్ విచిత్రంగా మానస వైపు చూశాడు. వినయ్ మీ సారుకు కాఫీ ఇవ్వు, తాగేసి అలకలు తీరుస్తాడేమో అంది చిలిపిగా నవ్వుతూ. అలకలు తీర్చడమా? నాకు చేతగాని పని వినయ్ ట్రైనింగ్ ఇస్తారా అన్నాడు నవ్వుతూ. ఆ క్షణం అతను ఒక సాధారణ అబ్బాయిలాగా అనిపించాడు మానసకు. అర్జున్, ఈ నిమిషం నీ మాటలు ఎవరైనా వింటే నువ్వొక ఆకతాయి అబ్బాయివి అనుకుంటారు కానీ నువ్వొక కంపెనీకి సీఈఓ అంటే ఎవరు నమ్మరు. ఒక కంపెనీకి ఓనర్ అయి ఉండి కూడా ఇంత సాధారణంగా ఉండగలగడం నిజంగా నీ గొప్పతనం. ఏమాత్రం గర్వం అహంకారం లేకుండా నువ్వు ఇలా అందరితో కలిసిపోవడం నాకు చాలా గొప్పగా కనిపిస్తున్నావు అర్జున్ అనుకుంది. అక్క ఏంటి ఆలోచిస్తున్నారు అన్నాడు వినయ్. ఏం లేదు అంది. సార్ లోపలికి వెళ్ళారు, నర్సు రమ్మని చెప్పింది అన్నాడు. నిజమే, ముందు చూస్తే అర్జున్ లేడు. ఆలోచనల్లో తను వెళ్ళడం కూడా గమనించలేదు నేను. వినయ్ నువ్వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను అంది మానస. సార్ని ఒకసారి అడిగేసి వెళ్తాను అన్నాడు. సరే అంది మానస. చాలాసేపటికి అర్జున్ బయటికి వచ్చాడు. ఏమైందండి అంది. ఏం లేదు, తనకు ఏ మెడిసిన్స్ ఇస్తున్నారో చెప్పారు అంతే అన్నాడు అర్జున్. సుగుణ స్పృహలోనే ఉందా అంది. లేదు, తనకు సెడేషన్ ఇచ్చారు, ఇంకో వన్ అవర్లో స్పృహ వస్తుంది అన్నాడు. తర్వాత ఏం జరిగిందో తర్వాతి పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.